Hey friends, welcome to my channel Jyothi Diaries. And అందరికీ అయితే బిలేటెడ్ దివాళీ విషెస్. సో అందరూ దివాళీ చాలా బాగా సెలబ్రేట్ చేశారని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఇది వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ thumbnail చూస్తుంటే ఇది దసరా వ్లాగ్ అనమాట. సో దసరా వ్లాగ్ ఫైనల్లీ నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే దసరాకి నేను వైజాగ్ వెళ్ళొచ్చాను, మళ్ళీ దాని తర్వాత దివాళీకి మళ్ళీ ట్రావెల్ చేశాను. సో కంప్లీట్గా లాస్ట్ 1 మంత్ అంతా కూడా ఫుల్ ప్యాక్డ్ అండ్ బిజీ ఉన్నాను. సో అందుకే వీడియోస్ ఏమి ఎడిట్ చేయడం కూడా నాకు టైం కుదరలేదనమాట. బట్ ఇంకా ఓకే, కంటిన్యూటీ ఉండాలి కదా, ఫస్ట్ దసరా వ్లాగే చేసి తర్వాత దివాళీ వ్లాగ్ పోస్ట్ చేద్దామని అనుకుంటున్నా. అండ్ ఇక్కడ ఏంటంటే దసరాకి నేను ఒక్కదాన్నే వైజాగ్ వెళ్తున్నాను. అండ్ ఇక్కడ సూర్య గారు అయితే నన్ను బస్ ఎక్కించడానికి వచ్చారు, డ్రాప్ చేయడానికి. ఇగోండి కొంత దూరం వరకు బస్తో పాటే వచ్చారనమాట. సో చాలా డేస్ తర్వాత ఇలా సూర్య గారు లేకుండా నేను ఒక్కదాన్నే జర్నీ చేయడం. సో ట్రైన్కి టికెట్ ట్రై చేశారు కానీ ట్రైన్కి అవ్వలేదు, ఇంకా బస్కే చేశారు. అండ్ ఇంకేంటంటే దసరాకి నాకు యాక్చువల్లీ లాంగ్ వీకెండ్ వచ్చిందనమాట. సూర్య గారికి అయితే ఆఫీస్ ఉంది. సో ఎలానో లాంగ్ వీకెండ్ వచ్చింది కదా, నువ్వైనా వెళ్ళు అని నన్ను పంపించారు. హలో గైస్, హలో గైస్, నా కోసం 2-3 గంటల నుండి వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
Hi hi. ఇంటికి వెళ్తున్నా అనింది, మళ్ళీ ఫోన్ చేస్తేనేమో బయట ఉన్నాను అనింది. నాకు డౌట్. వీళ్ళు కామెడీ ఏంటంటే ట్రైన్లో వస్తుంది, ట్రైన్ సౌండ్ వినపడింది నాకంట అమ్మ పక్క నుంచి. నేను
ట్రైన్ సౌండ్ వినపడిందా?
సాంగ్ అన్నావు నైట్ సాంగ్ కూడా ట్రైన్లో వస్తుంది, ట్రైన్ సౌండ్ వినపడింది నాకంట స్వామి.
బెట్టింగ్ హరిత న్యాయం.
ఏంటంటే మా మమ్మీ డాడీకి చెప్పలేదు ఫ్రెండ్స్, నేను సర్ప్రైజ్ చేద్దామని, కానీ గెస్సింగ్స్ వచ్చేసాయి ఆల్రెడీ.
కానీ వాళ్ళు గెస్ చేస్తారు.
చూద్దాం ఇంటికి వెళ్తే సర్ప్రైజ్ అవుతారో, మాకు ఆల్రెడీ తెలుసులే అంటారు, చూద్దాం.
నువ్వు వెంటనే దిగొద్దు జీతు, నువ్వు వెంటనే దిగొద్దు, నువ్వు సెంటర్ కూర్చో జరిగి. ఫస్ట్ నేను దిగుతాను, నేను దిగి కారు పెట్టేటప్పుడు వాళ్ళు చూస్తారు కదా పైనుంచి, అందుకు నువ్వు దిగొద్దు.
అప్పుడు తెలిసిపోద్ది.
నేను ఒక్కడనే కారు పెడతాను, కారు పెట్టి లాకేసినట్టు పైకి వెళ్ళిపోయినట్టు చేస్తుంటాను. అప్పటికి వాళ్ళు బాల్కనీలోకి రాలేదనుకో, అప్పుడు నువ్వు వచ్చే సైలెంట్గా.
చూద్దాం సర్ప్రైజ్ ప్లాన్ హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో.
వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కదా. నేను కారు
ఏ కానీ ఏంట్రా తుఫాన్ లాగుంది దారంతా, ఎక్కడికక్కడ చెట్లు పడిపోయి ఉన్నాయి.
ఇప్పుడు నువ్వు దిగావు కాబట్టి తగ్గింది అక్క.
పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా కింద రూట్స్ తో సహా పడిపోయిరా.
నువ్వు
చరణగాడు బండి బతికిపోయింది, కింద ఏడ్చాడు, లేదంటే
కాదు అమ్మ, లాస్ట్ వీక్ అంతా అసలు చాలా వేడిగా ఉంది, ఒక్క పెట్టేస్తుంది అన్నది. ఇప్పుడేంటి ఎంత వర్షం ఉంది ఇక్కడ?
నుంచే.
నిన్నటి నుంచి నేను వస్తూ వస్తూ వర్షం తెచ్చాను మీకోసం. అండ్ అదన్నమాట, నేను వస్తున్నా అని మమ్మీ వాళ్ళకి చెప్పలేదు, కానీ వాళ్ళైతే కొంచెం గెస్ చేశారనమాట. సో అది ఎలా మాట్లాడారు ఏంటి, ఎలా గెస్సింగ్స్ అవుతున్నాయి ఇంట్లో అని హరి చెప్తున్నాడు. అండ్ ఇక్కడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. అండ్ ఇది ఇంకా చాలాసార్లు నేను మీకు చెప్పాను, నా ఫేవరెట్ స్పాట్, నా ఫేవరెట్ ప్లేస్ తెన్నేటి పార్క్. ఎలా పడిపోయాయో చెట్లన్నీ.
మరి ఇందులో వెళ్ళినప్పుడు లేదు కదా రచమ్మ.
ఏ ఇప్పటికిప్పుడే నా కళ్ళ ముందు కూడా చాలా చెట్లు పడ్డాయిరా.
ఇప్పుడు మా అక్కడికి వచ్చి మినీ తుఫాన్ వచ్చింది Vizag.
గోష్, చిన్న మినీ తుఫాన్ తెచ్చాను ఫ్రెండ్స్ నేను వస్తూ వస్తూ వైజాగ్కి.
నవీన్ గారు ఫోన్ చేశాడు జీతో సార్ చెప్తే సండే 18 సండే పడింది కదా. ఓ ఇంటికి వెళ్ళాము ఇప్పుడు.
ఏంటి ఇంటికి వెళ్ళాలి.
సూపర్ సూపర్.
ఎక్కించుకుని వెళ్ళిపోవడమే.
రాంగ్ రూట్లో అలా తిప్పుకోవడమే.
చూడండి ఎలా పడిపోయా దారంతా. మా Vizagలో హుదూద్ తుఫాన్ అప్పుడు చూసాను ఇంతలా చెట్లు పడ్డం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. అదే హరిని అడిగా అంత పెద్ద గాలి వచ్చిందా అంటే ఏం లేదు, జస్ట్ 2 to 3 minutes వచ్చి ఉంటుంది గాలి అంతే అన్నాడు. ఆ 2-3 మినిట్స్కే చూసారా ఎంతలా మొత్తం దారంతా చెట్లు పడిపోతూనే ఉన్నాయన్నమాట. సో చెట్లు ఇలా పడిపోతే చాలా బాధ అనిపిస్తుంది, పాపం ఎన్ని ఇయర్స్ నుంచో ఉండి అవి అంత పెద్దగా అయి ఉంటాయి, ఇలా పడిపోతాయి వర్షం రాగానే, బాధ అనిపిస్తుంది. అండ్ ఇది ఇంకా పోలీస్ క్వార్టర్స్ రోడ్ అనమాట. చూసాను నేను ఇలా పడ్డం అన్నీ.
ఇదేంటిది
ఎలా వెళ్తాం?
చుట్టూ తిరుక్కుని వెళ్దాం, ఇంకేం చేస్తాం. అటు రూట్ లేదు ఇటు రూట్ లేదు, మధ్యలో ఇరుక్కుపోయా.
ముందుకొచ్చినా హరి
వస్తా అంటే వచ్చే
వస్తా. చూడండి ఎలా పడిపోయాయో చెట్లన్నీ. ఇన్ని రోజులు హైదరాబాద్లో వర్షాలు పడుతున్నాయి మా అంటే, Vizagలో మాకు ఏ వర్షము లేదు, వేడిగా ఉంది, ఎండగా ఉంది అన్నది.
అమ్మ కోసమే,
దెబ్బకు తుఫాన్ వచ్చేసింది, ఎక్కడికక్కడ చెట్లు పడిపోయి ఏ సందులో నుంచి ఇంటికి వెళ్దామన్నా సరే చెట్లు పడి బ్లాక్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు చుట్టూ తిరుక్కొని వెళ్ళాలి.
లేకపోతే ఇప్పుడు మొత్తం నేనే తీసుకోవాలి ఇంకా.
అండ్ ఇంకా మా హరిగాడికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే ఫ్రెండ్స్. రేపు మా హరి బర్త్డే. ఇవాళ October 2, రేపు October 3 మా హరిగాడి బర్త్డే.
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరైనా పండగ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏంటంటే మా హరి వాళ్ళకి మైల్ వచ్చింది. మా మమ్మీ వాళ్ళ సైడ్ ఒక ఆయన ఎక్స్పైర్ అయ్యారు, డాడీ వాళ్ళ సైడ్ ఎక్స్పైర్ అయ్యారు,
మమ్మీ కాదు డాడీ, పెదనాన్న.
పెద్దనాన్న. చూద్దాం మీ సందులో ఏమన్నా పడ్డాయో.
ఇదేం పడలేదు, వచ్చేస్తుంది కారు.
No, it's good.
ఇట్లన్నీ ఇలా పడిపోతే బాధ అనిపిస్తుందిరా.
పరిస్థితి. ఒకప్పుడు 800 ఇలా ఇలా పడిపోయింది సెట్ మీద, 800 మీద.
అయినా దానికి ఏం అవ్వలేదే.
పైన చిన్న సొట్టబడింది, గుత్తే సెట్ అయిపోయింది అది. జ్యోతక్క వచ్చిన వేళ విశేషం ఫ్రెండ్స్, మాకంటే పండగ లేదు, అందుకే వెనకాల కూర్చో జితు అన్నాను. చూస్తారు ఇంకేంటి.
చూడలేదురా, చూడలేదురా, చూడలేదు.
ఏది ముందుకు ఆపుతాను. ఇప్పుడు దిగు, ఇప్పుడు దిగు, ఇప్పుడు దిగు, వెనక నుంచి వెళ్ళిపో ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ పైకి వెళ్ళిపో జిద్దు.
ఇక్కడ సో అదన్నమాట. మా డాడీ మేము వచ్చేసరికి ఆల్రెడీ కింద సెల్లార్లో వెయిట్ చేస్తూ చూస్తున్నారనమాట మా కోసం వస్తానని. అంటే ఆల్రెడీ డౌట్ ఉంది కదా వస్తానేమో అని చెప్పి రెడీగా కిందనే కాపలా కాస్తూ చూస్తున్నారు. బట్ అటువైపు తిరిగి కాల్ కడుగుతూ ఉంటుంటే ఇంకా నేను ఈలోపు ఆయన చూడకుండానే పైకి పరిగెత్తుకొని వచ్చేసాను.
ఏంటి ఏంటి 500.
మా అమ్మని అడుగుతున్నా 500 జ్యోతక్కని తీసుకురావడానికి వెళ్ళావు కదా అని అడుగుతుంది.
ఈ 500 అరిగడికి
ఈ 500 మా నువ్వెత్తా స్వామి ఇస్తారా?
నువ్వు నువ్వు
స్వామి కూడా బెట్టుగా అన్నారా?
మీరిద్దరు ఎవరు నాకెందుకు మీరిద్దరు
స్వామి మీరెంత అమ్మిస్తా స్వామి?
మీరు మీరు కొట్టుకొని నాకు ఇవ్వచ్చు కదా 500. ఎవరు ఓడిపోయారు అయితే ఇప్పుడు?
అమ్మ పడిపోయింది.
సరే అమ్మని అడగండి సార్ 500.
స్వామి ఇప్పిస్తాను అన్నారు కదా,
ఎందుకు మీ అమ్మకే మనం ఇవ్వాల్సి వస్తుంది.
అమ్మని అడగండి సార్ 500.
అడగండి సార్ మీరు అమ్మని.
ఎందుకు మీ అమ్మకే ఇవ్వాల్సి వస్తారు?
అండ్ ఇక్కడ ఈ 500 గోల్ ఏంటంటే ఒకరు నేను వస్తానని ఒకరు నేను రానని బెట్ కాసుకున్నారంట. అండ్ ఇంకా ఈ వీడియో అంతా రోహిణి తీస్తుంది. నేనైతే ఇక్కడ ఫ్రిడ్జ్ వెనకాతల్లా దాంకున్నాను మా డాడీకి కనపడకుండా ఉండాలని. మా డాడీ ఇల్లంతా తిరిగి చూసారు కానీ ఫ్రిడ్జ్ పక్కకు మాత్రం రాలేదు. ఎందుకంటే ఆయనకి తెలుసు ఎలానో నేను వచ్చాను నేనే బయటకు వస్తా అని.
అన్నారండి మీరు.
నేను చూశానమ్మా, నువ్వు కారు దిగి వస్తుంటే నేను ట్యాప్ ఇప్పుడంటే నువ్వు కారు ఉన్నప్పుడు చూశాను.
చూడలేదు. చూడలేదు, నేను కారులో ఉందని అన్నాను స్వామి.
నేను అమ్మ నేను నా కడుపు పుట్టా, నేను మీ కడుపు పుట్టా కదా. హరి తీసుకొచ్చినప్పుడు ట్యాప్ ముందుకు పెట్టాడు, నువ్వు దిగావు, నువ్వు పరిగెత్తావు నన్ను చూసి. నేను ట్యాప్ ఇచ్చినట్టుగా అలా ట్యాప్ తీసి చూశాను నేను. ఇప్పుడు ఇంట్లోకి ఏం చూశానంటే రెండు రూములు చూశాను. నెక్స్ట్ వెనకాల చూద్దాం అనుకుని నువ్వు వెనకాల ఉన్నావు. అది
అయినా మీరు దొంగట ఆడారు స్వామి, మీరు కిందనే కాపలా కాయకూడదు, ఇంట్లో ఉండాలి.
నేను అందుకే చెప్పాను సీట్ వెనక సీట్లో.
సో అదన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, విశాలంగా అయిపోయింది మా బెడ్రూమ్, స్పేషియస్గా అయిపోయింది.
ఆల్రెడీ మా డాడీ నన్ను కిందనే చూసేసారంట, కానీ నేను ఏం చేస్తానో చూద్దామని నన్ను చూడనట్టు అటువైపు తిరిగి కాలు కడుక్కున్నట్టుగా యాక్ట్ చేశారంట.
వర్షాకాలం కదా, బట్టలన్నీ లోపల
అండ్ ఇక్కడ నెక్స్ట్ ఇంట్లో చెప్పాను కదా మంచి వర్షం పడింది, మొత్తం చెట్లన్నీ పడిపోయాయి కదా.
మరోని 3 కేజీ 300,
ఇంకా బిఫోర్ డే నైట్ నుంచి కూడా ఇంట్లో కరెంట్ లేదంట.
300.
అండ్ ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, బట్టలన్నీ ఇంట్లోనే ఆరడం అయ్యింది. అండ్ ఇంకా చెప్పాను కదా కరెంటు కూడా లేదు, జస్ట్ ఇన్వర్టర్ మీద ఇంకా అలా రన్ అవుతున్నాయి లైట్స్ అన్నీ కూడా. అండ్ ఇక్కడ నేను ఏంటంటే లాస్ట్ టైం చార్మినార్కి వెళ్ళాను. సో చార్మినార్కి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని నైట్ డ్రెస్సెస్ తీసుకున్నా అనమాట. ఒక్క పెయిర్ వచ్చేసి 300 రూపీస్, బట్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, వర్త్ అనిపించింది. సో నేను అక్కడ ఉన్నప్పుడు ఇంకా రోహిణి కాల్ చేసి ఇలా ఒక 2 పెయిర్స్ సెలెక్ట్ చేసుకుందనమాట. సో అవే తెచ్చాను, రోహిణికి ఇచ్చి చూస్తున్నాం అనమాట క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. ఇంకా రోహిణి కొన్ని ఏవో కొత్త బట్టలు కొనుక్కుందంట, అవి చూపిస్తుంది. సో ఇంకా అంతే కదా, ఏముంటుంది లేడీస్ అంటే, నేను ఇవి కొనుక్కున్నాను చూడండి, ఇది కొనుక్కున్నాను, అది కొనుక్కున్నాను అని కొనుక్కుని అన్నీ చూపించుకుంటూ ఉంటాము. అండ్ ఇంకా మా మమ్మీ బ్యాంగిల్స్ అడిగిందనమాట, సైడ్ బ్యాంగిల్స్. సో చార్మినార్ దగ్గర మనకి చాలా కలెక్షన్ ఉంటుంది. సో బ్యాంగిల్స్ కూడా ఎంత కాదు, జస్ట్ 100 రూపీస్ అంతే. సో బ్యాంగిల్స్ తీసుకున్నాను. అండ్ ఇంకా ఇదొక నైటీ తీసుకున్నాను అనమాట, పింక్ కలర్ నైటీ చాలా బాగుంది. సో అది కూడా ఒక 200 రూపీసే. సో అది కూడా క్లాత్ అండ్ క్వాలిటీ చాలా బాగుంది. సో ఇంకా అది కూడా చూపిస్తున్నా, ఇలా ఏమేం షాపింగ్ చేసా అన్నీ అని చెప్పేసి. అండ్ ఇంకా అలా ఇంకా కబుర్లు ఉంటాయి కదా, ఏమైంది, ఏం జరిగింది లాస్ట్ కొన్ని డేస్లో, విశేషాలు ఏంటి, ఊర్లో ఏం జరిగింది, ఊర్లో వాళ్ళు ఎలా ఉన్నారు, ఇంకా మొత్తం అవే కబుర్లన్నీ అవుతున్నాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకా అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను. అండ్ ఈలోగా మమ్మీ వేడివేడిగా దోశలు వేసేసింది. సో హ్యాపీగా దోశలు ఎంజాయ్ చేస్తున్నా. నేను ఎన్ని దోశలు వేసుకొని తిన్నా కూడా మమ్మీ దగ్గరికి వెళ్తే మమ్మీ వేడివేడిగా వేసి ఇచ్చిన దోశలు ఎందుకో చాలా టేస్టీగా అనిపిస్తాయి. అండ్ ఇక్కడ శ్రీనిధి వచ్చేసింది, మా ఎదురింట్లో ఉంటుంది కదా.
ఇక్కడ మమ్మీ ఇంకా బెల్లం పాయసం చేస్తుందనమాట. బెల్లం పాయసం కూడా నాకు చాలా ఇష్టం. సో అదే చేస్తుంది. అండ్ ఇంకా అయితే ఆ రోజు చెప్పాను కదా, ఆ రోజు అంతా చీకట్లో ఉన్నట్టే ఉంది. ఎందుకంటే తుఫాన్ వచ్చింది, కరెంట్ పోయింది, కరెంట్ రాలేదు. సో టీవీ లేదు, వైఫై లేదు, ఒక లైట్ ఒక్కటే ఉందనమాట. అండ్ ఇక్కడ ఇంకా మళ్ళీ మధ్యాహ్నం లంచ్ అనమాట. లంచ్లో రసం, అప్పడాలు, ఇంకా మా మమ్మీ చేసిన రోటి పచ్చడి, నెయ్యి. సో పచ్చడి కూడా అంతే, నేను ఎన్నిసార్లు చేసుకుంటున్నా కూడా నాకు అంత టేస్ట్గా కుదిరినట్టు అనిపించదు. బట్ మమ్మీ రోట్లో దంచుతున్న పచ్చడి కదా, ఆ పచ్చడిలో నెయ్యి వేసుకొని తింటే అబ్బా చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు చెప్తున్నా కూడా నాకు మౌత్ వాటరింగ్ అయిపోతుంది. అండ్ ఇంకా లంచ్ అయిపోయింది, ఇంకా కొంతసేపు అలా రెస్ట్ తీసుకున్నాం. అండ్ ఇది ఇంకా ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఏమంటే హరి ఇలా పిజ్జా తినాలనిపిస్తుంది అని చెప్పి సో పిజ్జా ఆర్డర్ చేశాడు. సో చాలా డేస్ అయింది పిజ్జా తిని కూడా నేను. సో పిజ్జా ఆర్డర్ చేసుకున్నాం మంచిగా కూల్ క్లైమేట్లో. సో ఇక్కడ మాకు పిజ్జా టైం అవుతుంది, మా మమ్మీకి మంచిగా టాకింగ్ టైం అవుతుందన్నమాట మా అవ్వ వాళ్ళతో. అవ్వ వాళ్ళకి ఫోన్ చేసింది, మా అమ్మ వాళ్ళ కూతురు ఉంటుంది చిన్న పాప, చాలా కబుర్లు చెప్తూ ఉంటుంది అనమాట. సో మేము కూడా అవ్వలతో మాట్లాడేసాము కొంచెం సేపు. అండ్ ఇంకా రోహిణి చాలా వెయిట్ తగ్గిందంట Vizag వచ్చాక. లాస్ట్ 2 మంత్స్లో 5-6 కేజెస్ వెయిట్ తగ్గిందంట. అందుకే రోహిణి ఏంటో చాలా బక్కగా కనిపించింది నాకు.
తెల్లవారి నుంచి కరెంట్ లేదు. ఇప్పుడు వాన వచ్చి
బాగాలేదు ఫ్రెండ్.
ఇదే పన్నీర్ చప్పగా ఉంది.
చెట్లన్నీ ఆడి ఆడ పడిపోయి కరెంటే లేదు తెల్లవారి నుంచి మాకు పొద్దున్న నుంచి.
నీకు తెస్తున్నా. మనోజ్ కదా.
ఆ, పొద్దున పొద్దున్న నుంచి కరెంట్ లేదు.
కరెంట్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ నేను వచ్చినప్పటి నుంచి కరెంట్ లేదు ఇంట్లో.
అరే వైఫై బాక్స్ తీరా ఇక్కడ.
నేను తుఫాన్ వచ్చిందని చెప్పాను కదా,
టీవీ కట్టే, టీవీ పెట్టే.
అమ్మ తీసుకున్నా మాట్లాడైతే.
ఆఫ్టర్నూన్ నుంచి కరెంట్ లేదు, అంధకారంలో ఉన్నాం.
హలో,
ఏంటది ఏమంటారు దీన్ని, ఇన్వర్టర్ ఉన్నా కూడా మధ్య మధ్యలో ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేస్తున్నాం.
ఇదిగో
ఫైనల్లీ
మొత్తం నేనే చేసింది. కరెంట్ మొత్తం ఇంట్లో నేనే తెప్పించిన పవర్
తెల్లవారు ఎప్పుడో నానేసిందంట మా అమ్మ గారెలకి. మధ్యాహ్నం నుంచి కరెంట్ లేదని ఇన్వర్టర్ పెట్టి ఏదో ప్లగ్ఇన్ చేసి చాలా హడావిడి చేసి
చేసింది నేనే.
రుబ్బిన తర్వాత వచ్చింది కరెంట్ కదమ్మా. పాపం మా అమ్మ మధ్యాహ్నం నుంచి కరెంట్ లేదు, రుబ్బలేదు, కరెంట్ లేదు, రుబ్బలేదు, మొత్తానికి వచ్చింది కరెంట్.
అరే కరెంట్ రాలేదు, అన్నీ ఇరిగారు మీరు.
ఇప్పుడు వీళ్ళిద్దరు నాకు టీవీ చూపించాలంట, కొత్త టీవీ.
చెప్పరా?
సెంటర్ పెట్టారు టీవీ కరెక్ట్గా.
వెనక్కి కానిచ్చేద్దాం.
వద్దు వద్దు వద్దు.
స్విచ్ చేయడం అవ్వదు కదా.
కొంచెం ముందుకు ఉంచు, కానీ సెంటర్ కట్టి లెవెల్ సెట్ అయిపోతుంది రెండుగా.
చూడు సెంటర్ కింద ఉంది.
కూలోళ్ళు ఇద్దరు. ఎందుకు ఇలాగే బాగుంది కదా.
అలా బాగుంటుంది, టీ పోయి కూడా సెట్ అయిపోతుంది.
కూర ఏం చేశానమ్మా? పచ్చడి పప్పు వేసాను, అదంతా టమాటా పప్పు అన్నా చేశాను.
కొంచెం చాలు చాలు.
ఇప్పుడు టీపోయి ఎక్కడ వస్తుంది మరి?
ఇక్కడ
అటు ఆ రెండింటికి సెంటర్ అలా వస్తుంది. నేను అలా సెట్ చేస్తే సాంగ్ తీస్తే
తీపై
మరి కాదు, ఇలాగా
ఇంకా అటు పెట్టు కొంచెం.
వాళ్ళకి అందద్దు, వాళ్ళు టీ తాగరా?
అది అవసరం లేదు.
ఈ ముగ్గురు టీ తాగరా?
తాగరు.
మా అమ్మ రంగంలోకి దిగింది ఫ్రెండ్స్.
అలుపెరగని యోధురాలు.
కూర ఏం చేద్దా?
పొద్దున్న లేచిన కాడి నుంచి వంటగది మీద దండయాత్ర చేస్తానే ఉంటుంది, దాడి చేస్తానే ఉంటుంది.
ఎంతసేపు పెడతావురా?
ఇది రావట్లేదు, ఏమైంది?
సయ్యారా మూవీ చూద్దాం మేము.
నెట్ఫ్లిక్స్లో ఉందా?
రావట్లేదు.
అవును, అసలు కానీ అవ్వట్లేదు అది.
సయ్యారా నేను చూస్తాను ఆల్రెడీ, కానీ నీతో పాటు మళ్ళీ ఒకసారి చూస్తాను.
అదే కదా, అక్కడ నుంచి నొక్కుతున్నాను, అవ్వట్లేదు.
ఏమి ఎందువల్ల? ఇప్పుడు ఆయన అవ్వాలి కదా.
బ్యాటరీలు కూడా కొత్తయే కదా.
నేను వచ్చానని టీవీ అవ్వట్లేదా ఏంటి?
నువ్వు వచ్చావని పిడుగులు పడ్డాయి, వర్షాలు పడ్డాయి, చెట్లు పడిపోయి.
నేను వచ్చానని అమ్మి మధ్యాహ్నం వేడుంది, అందుకే వర్షం తీసుకొచ్చింది.
తెచ్చింది బ్యాటరీలు. బ్యాటరీలు పాత రిమోట్ కదా ఇది.
4 సంవత్సరాలు గ్యారంటీ
కొత్తవే
కొత్త ఇంట్లో
ఆ
ఇచ్చింది.
ఉన్నాయి కదా ఈ సైజు, అప్పుడు కొత్త వేయలేదు స్వామి.
టీవీగా ఏ రోని యాక్చువల్లీ
అట్లేరా.
ఈ రిమోట్ తీసేస్తుంటారు అయితే.
ఏ కిచెన్లో జీరో బల్బ్ పాపి పడి టీవీ మీద పడిపోతుంది లైట్. జీరో బల్బ్ పింక్ది
దీంట్లో లేవు కదా బ్యాటరీలు. నీకు
అవి పనిచేస్తాయి.
పాతది ఎంఐ టీవీ రిమోట్ ఉంది కదా,
ఏది ఇక్కడ నుంచి తీస్తా.
చేస్తున్నారు రోడ్డు మీద.
ఏ సోమ పన్నీర్ తింటారా?
తింటారు.
పన్నీర్ తింటారు ఆయన.
చెయ్యాలా? అయినా గార్డెన్లో బాగోదని నేను
చెయ్యి అయితే.
అరే అరే ఇలా ఫస్ట్ ఫస్ట్ కైరో చూడు, స్వామి గురువు అంతా వేసేదాన్ని ఇంటికి పాకుండా.
మధ్యాహ్నం
అమ్మ ఆయనకి అయ్యగారు బరువు వేసుకుని నిల్చుని పోయిందని చూస్తుండే మేఘమండి. మళ్ళీ నాకు ఇదెందుకు వెళ్తుంది?
వెళ్తా సార్, ఇది వెళ్దాం.
ఇది ఆ రోజు ఇది ముందుకుంది, అందుకే వాళ్ళు పడబోయారు.
ఇది ముందుకు వచ్చింది సార్ అది.
మరి వాళ్ళు పడి ఉంటే ఎంత తింటాను.
వాళ్ళ కోనాకంట చెప్పు స్వామి.
అందుకే మేకలు.
చగాలి పీల్చుకోవడానికి వెళ్తాం ఫ్రెండ్స్. మార్నింగ్ నుంచి ఇంట్లో చీకట్లో ఉండి ఉండి కొంచెం సేపు అలా చల్లగాలి పీల్చు.
హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ జెట్ మీద వెళ్తాం. గాలి సౌండ్ ఎక్కువ వస్తుంటుంది.
సో నేను హరి అయితే ఇంకా అలా బయటికి షాప్కి వెళ్తున్నాం అనమాట, మష్రూమ్ తెచ్చుకుందామని చెప్పి. ఎందుకంటే మమ్మీ ఆ రోజు నైట్ గారెలు చేస్తుంది, సో నాన్ వెజ్ ఆ రోజు తినమన్నమాట. ఎందుకంటే మమ్మీ వాళ్ళకి మైలు ఉంది కాబట్టి ఇంట్లో కుక్ చేయరు. సో మష్రూమ్ అయినా చేసుకుందామని చెప్పి బయట 2-3 షాప్స్ తిరిగి వచ్చాం, కానీ ఎక్కడా దొరకలేదు. మళ్ళీ లాస్ట్కి బ్లింకిట్లోనే ఆర్డర్ పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ మా రోహిణి చూసారా, మా స్వామికి టామ్ అండ్ జెర్రీ చూపిస్తుంది, ఆయనకి కూడా టామ్ అండ్ జెర్రీ అలవాటు చేసేసింది. అండ్ ఇక్కడ మా హరిగాడు అయితే కుకింగ్ స్టార్ట్ చేసేసాడు.
టీవీ చూస్తున్నారు.
హరి, ఇవాళ స్పెషల్ ఏంటి?
మష్రూమ్ మసాలా.
మష్రూమ్ మసాలా, గారెల కోసం చట్నీ, రైస్. మా రైస్ ఉంది, పచ్చడి ఉంది, మష్రూమ్ కర్రీ సరిపోతుంది రైస్లోకి, చట్నీ కూడా ఉంది గారెల్లోకి.
కొంచెం
స్పెషల్ డోరేరా.
ముందు సరిపోతే
హరిగాడు కష్టపడుతున్నాడు ఫ్రెండ్స్.
మనం 4 వేసాం సరిపోవా?
సరిపోతాయి రోయ్.
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరైనా పండగ చేసుకోండి ఫ్రెండ్స్.
ఎన్నిసార్లు చెప్తారా తెల్లవారి నుంచి మాకు పండగ లేదు ఫ్రెండ్స్.
పండుగ ఉంటే మంచిగా చేసుకున్నాను పాప.
పండగ ఉంటే ఫుడ్తో పాటు <coughs> పూజ కూడా ఉంటుంది.
పండగ వైబ్ ఉంటుంది.
పండగ లేకపోతే పూజ ఉండదు, ఫుడ్ ఉంటుంది.
పూజే కదా, తిన్నాక తింటాం కదా.
పూజ ఒక్కటే ఉండదు.
ఏం తిన్నావు? చికెన్ తిన్నావా? మటన్ తిన్నామా?
రేపు తింటాను.
పులిహోర తిన్నామా?
పులిహోర చేద్దాం అనుకున్నా మధ్యాహ్నం.
నిన్న చేసిన సరిపోదా, మళ్ళీ ఇవాళ కూడా చేయాలా? నిన్న నీకు ఒక రోజు ముందు వచ్చినట్టుంది పండగ, పులిహోర పండగ.
జాగ్రత్త చేసి.
ఈరోజు స్వామిని పాడు చేసేస్తున్నా.
మా స్వామికి టామ్ అండ్ జెర్రీ చూపిస్తుంది
స్వామి కూడా చూసి చాలా రోజులైందిగా.
చూడండి. మా హరి వంట ఎలా చేస్తున్నాడు. Chef friends.
అవి పాయసం తిని మీద చూస్తే అయిపోద్ది.
అవును మర్చిపోయాను పాయసం. ఏది ఇచ్చేయమా, కొంచెం కొంచెం ఇచ్చే. సూర్య గారు ఏం చేస్తున్నారు ఏంటో పాపం.
మా ఆవిడ ఏం చేస్తుందని తలుచుకుంటున్నాను నేను.
అవునమ్మా,
కాదు, ఈరోజు దసరా పండుగ వైభవం వచ్చినట్టుంది. తెలంగాణలో అన్నీ దొరికేస్తున్నట్టున్నాయి కదా జితు.
ఏముంది ఇవాళ కొంతసేపే కదా. ఇగోండి పాయసం కనిపిస్తుందా మీకు? ఇగోండి పాయసం.
పాయసం అంటారు.
బాగుంది.
మా రోహిణి పాడైపోయింది కాక బిల్డింగ్లో పిల్లలందరినీ ఖరాబ్ చేస్తుంది ఫ్రెండ్స్.
పిల్లల తల్లి మా రోని.
పిల్లలందరూ ఫెయిల్ అయిపోతారు రేపు ఎగ్జామ్లో. రోహిణికి తెలుసు కదా, చెక్కేస్తారా? ఇటు తిరిగి అన్నం ఎక్కడికి వెళ్ళిపోదు కానీ
ఊరుతుంది అమ్మ ఊపింది ఉంటావా?
అటు చూడు.
ఎందుకలా?
నేను మష్రూమ్ కర్రీ చేస్తేనేమో మీ సాంగ్ తినరు, నేను చేస్తా అనుకున్నాను. నేను సాంగ్ గిన్నెలు విసిరితే వెళ్ళింది.
ఈరోజు అవును, ఈరోజు నీ కొరకు ఏమంటారో చూద్దాం.
అందువల్ల
మష్రూమ్ కర్రీ సోమ తింటారా తినరా?
అమ్మనాడు చెప్తాను.
మన ఊరు కాడ పుటకులు అయితే అవి
నీ అదంతా ఎవరు అడిగారు నీకు?
ఈ
ఎవరు చేస్తే తిన్నారు అది చెప్పు నువ్వు.
పుటకులు నేను ఎప్పుడు వండలా మరి అయితే.
రే అమ్మ నిన్ను డామినేట్ చేసేస్తుందిరా.
మరి ఎందుకు ఏదో పెద్ద వండినట్టు ఆయుధాలు తీసుకొని వంటగదిలోకి బయలుదేరింది అప్పటికప్పుడే.
నువ్వంటే మసాలాలు అన్నీ వేస్తావు.
నేనే సరే వీడియో తీసి సరే సరే ఎవరు చేసింది బాగుంది మష్రూమ్ కర్రీ?
అవి ఇప్పుడు మనం తెచ్చుకు
నేను చేసిందా మా అమ్మ చేసిందా? కమా స్వామి స్వామి చూపించు, చూపించు, ఏం కాదు వీడియో అంట, వీడియో చూపించు
స్వామి లుంగిలో ఉన్నారా? అడిగాడు మిమ్మల్ని ఏదో అడగాలంట స్వామి.
ఏమడుగుతుంది
స్వామి. ఇప్పుడు నాకు అమ్మకి పోటీ స్వామి.
వీళ్ళిద్దరు కలిసేదా?
మొన్న ఆ రోజు మష్రూమ్ కర్రీ చేశాను కదా, ఆ రోజు నేను చేసింది బాగుందా అమ్మ చేసింది బాగుంది స్వామి? నేను చేసిందే కదా స్వామి.
అబ్బా
చెప్పండి.
అడుగుమా, ఇన్ని సంవత్సరాలు నేను చేసి పెట్టిన వంట తిని బాగాలేదంటావా అని అడుగు.
ఈసారి మీతో పాటు ఆయన కూడా మసాలాలు మరుగుండు ఆయన.
హలో,
కాదు స్వామి, ఇన్ని సంవత్సరాల నుంచి అమ్మ చేస్తేనే కదా అరిగాడు తిన్నాడు. ఒకరోజు వచ్చిందంట మష్రూమ్ కర్రీ బాగా.
హరి ప్రో అయిపోయాడని ఇప్పుడు మా అమ్మ వంటలు ఎగతాళి చేస్తాడనమాట. మా మమ్మీ నార్మల్గా ఉండే వంటలన్నీ చాలా బాగా చేస్తుంది. బట్ ఇలా మష్రూమ్ కొంచెం మసాలా ఐటమ్స్ అంటే మసాలా అంత ఇష్టం ఉండదు మమ్మీకి. హరి అయితే మంచిగా మసాలా పట్టించి చేస్తుంటాడు కాబట్టి కర్రీస్ టేస్ట్ ఉంటుంది. అండ్ ఇంకా మా హరి కూడా బాగానే కుక్ చేస్తారులేండి. అండ్ ఇక్కడ మష్రూమ్ కర్రీకి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాడు. సో ఫస్ట్ అయితే మష్రూమ్స్ అన్నీ మంచిగా వాష్ చేసేసుకొని అన్నీ కట్ చేసేసుకుంటూ ఉన్నాడనమాట. సో మోస్ట్లీ అంతే, మా ఇంట్లో నాన్ వెజ్ చేయాలన్నా మష్రూమ్, పన్నీర్ ఇలా వెరైటీ స్పెషల్స్ ఏమైనా ఉంటే ఇంట్లో హరి ఉంటే హరినే చేస్తాడు, చాలా యమ్మీగా చేస్తాడు.
చెప్పు.
ఇది నా కత్తి, ఇది సుత్తి. ఈరోజు మష్రూమ్ కర్రీ చేస్తున్నాం మనం, స్పెషల్ మష్రూమ్ కర్రీ.
ఏం చేతులు పట్టిందే ఏంది ఇది?
ఫస్ట్ మష్రూమ్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫుల్గా ఫ్రై చేసుకోకూడదు, తగిన మోతాదు, అంటే మీడియంగా 50% ఎక్కువ కాదు. ఆ తర్వాత అదే ఆయిల్లో మనం కర్రీ చేసేస్తాం. ఇక్కడ మీరు చూసినట్టయితే డాడ్ లిటిల్ ప్రిన్సెస్ చోటా ఎలిజబెత్ పనిచేస్తుంది. అందుకే ఈరోజు కరెంటు పోయింది పొద్దున్న నుంచి.
నోరు ఎప్పుడు చేయనట్టు మాట్లాడుతున్నాను.
కరెంటు ముందుగా గ్రహించాడు.
సో అలా అనమాట. మా హరికి రోనికి ఇద్దరికి అస్సలు పడదు. టామ్ అండ్ జెర్రీ లాగా అత్త కోడల్లాగా ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు. అండ్ ఇక్కడ మష్రూమ్ కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాడు. ఫస్ట్ ఆయిల్ వేసి ఆయిల్లో మష్రూమ్ కొంచెం అలా మగ్గిచ్చేసుకొని పక్కకు తీసేసి ఏదో చేశాడు. అండ్ ఇక్కడ మా డాడీ ఏదో ఓల్డ్ మూవీ నర్తనశాల సంథింగ్ ఏదో మూవీ. సో మా డాడీ ఇంకా అలా బ్లాక్ అండ్ వైట్ మూవీస్ చూస్తూనే ఉంటారు ఇంట్లో ఉంటే. సో మాకు కూడా అలవాటు అనమాట, డాడీతో పాటు చూస్తూ ఉంటాం మేము కూడా. అండ్ ఇక్కడైతే వంట అవుతుంది. ఓ పక్క మా అమ్మ ఏమో గారెలేస్తుంది అండ్ ఇంకో పక్క హరి ఏమో కర్రీ చేస్తున్నాడు. సో నేనైతే రెస్ట్ తీసుకున్నా అనమాట. అంతే కదా, ఎప్పుడు హైదరాబాద్లో ఉంటే నేనే వండుకుంటాను, నేనే తింటుంటాను కదా. సో ఇలా ఎక్కడికైనా వెళ్తే నాకు ఏం వంట చేయకుండా కొంచెం ప్రశాంతంగా పక్కకు కూర్చొని ఎవరైనా వండి పెడితే తింటే చాలా రిలాక్సింగ్ అండ్ చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో నాకే కాదు, మోస్ట్లీ చాలా <laughs> ఉమెన్ అందరికీ కూడా ఇదే ఇష్టం ఉంటుంది. ఎందుకంటే పాపం ఎప్పుడు వంటగదిలో ఉండి వంట చేసుకుంటూని మనం వండింది మనమే తింటుంటాం కదా. సో యా, మ్యాక్సిమం ఉమెన్ అందరికీ కూడా ఇలానే నచ్చుతుంది, ఎవరన్నా వండి పెడితే తినాలి అని చెప్పి. అండ్ ఇక్కడ కుకింగ్ చేస్తే అందరం కిచెన్లోనే ఉంటామన్నమాట, కబుర్లాడుకుంటూ అలా కుక్ చేసేస్తాము.
రెండు ఇడ్లీలు కదా. మర్చిపోయాను, ఇప్పుడు అది కూర వేసాను.
మీ తమ్ముడు ఏం చేస్తున్నాడంటే
ఈరోజు ఒక్కరోజు సబ్బేసాను రుద్ది ఇదంతా ఇల్లంతా అవుతుంది, నూనె పడింది పక్క కొంచెం.
అటుపక్క నువ్వు ఒకదాని తిరుగుతావా? స్కూల్లో ఎవరు పట్టించుకోరు.
అదో పట్టించుకున్నాడు, అడిగాడు.
నేను నీ క్రెడిట్ ఇచ్చేస్తాను లేదా, నేను నీ క్రెడిట్ ఉంచుకోను.
పాపం రోని పనిచేస్తుంది.
ఉల్లిపాయలు మాడిస్తున్నాడు.
ధోని.
సో ఫైనల్గా మన వేడివేడి గారెలు, yummy yummy mushroom curry and ఇంకా యమ్మీయెస్ట్ టమాటా చట్నీ అనమాట. సో ఇలా డిన్నర్ అయితే చాలా హెవీగా అండ్ ఇష్టంగా తిన్నాను. అండ్ ఇంకా అయిపోయింది. అండ్ ఇంకా స్లీప్ టైం అనమాట. సో ఇంకా మంచిగా అందరం కబుర్లు చెప్పుకుంటూ ఇంకా అలా పడుకున్నాం. అండ్ డే 1 అయితే అలా అయిందనమాట Vizagలో. సో డే 1 ఏంటంటే ఆల్మోస్ట్ హాఫ్ డే ఈవినింగ్ వరకు కూడా నేను నిద్రపోయాను ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి. సో కరెంట్ కూడా లేదు కదా. సో డే 1 అంతా నాకు చీకట్లో ఇంకా నిద్రలో అయిపోయింది.